హలో ఫ్రెండ్స్, నమస్తే. మీకు జన్ధన్ ఖాతా ఉందా? ఇలా చేయకపోతే అకౌంట్ క్లోజ్ అయిపోవచ్చు. ప్రధానమంత్రి జన్ధన్ ఖాతా యోజన ఖాతా ఉన్నవారికి అలర్ట్. మీరు ఎలాంటి లావాదేవీ సమస్యలను ఎదుర్కోకుండా ఉండడానికి తప్పనిసరిగా ఇలా చేయాలి, లేదంటే మీ అకౌంట్ క్లోజ్ అయిపోతుంది. దేశంలో ప్రధానమంత్రి జన్ధన్ యోజన అత్యంత ప్రజాదరణ పొందిన బ్యాంకింగ్ పథకాల్లో ఒకటి. ఎందుకంటే ఇది బ్యాంకు లేని ప్రతి వయోజనులకు ప్రాథమిక బ్యాంక్ ఖాతాను అందిస్తుంది. ఈ ఖాతా కోసం ఎటువంటి బ్యాలెన్స్ నిర్వహించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ ఖాతాపై ఎటువంటి ఛార్జీలు విధించబడవు. ఖాతాలో డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడానికి 2 లక్షల ఇన్బిల్ట్ ప్రమాద బీమా కవరేజ్తో కూడిన ఉచిత రూపే డెబిట్ కార్డు కూడా అందించబడుతుంది. PMJDY account హోల్డర్లు కూడా అత్యవసర పరిస్థితులను కవర్ చేయడానికి 10,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ పొందడానికి అర్హులవుతారు. అయితే భారత ప్రభుత్వం ప్రకారం జన్ధన్ ఖాతాలు తెరవడం ద్వారా దాదాపు 53 కోట్ల మంది ప్రజలు అధికారిక బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురాబడ్డారు. 2 నెలల క్రితం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ ఈ బ్యాంక్ ఖాతాలు 2.3 లక్షల కోట్ల డిపాజిట్ బ్యాలెన్స్ను పొందాయని, 36 కోట్ల రూపాయలకు పైగా ఉచిత రూపే కార్డులను జారీ చేశామని, ఇవి 2 లక్షల ప్రమాద బీమా రక్షణ కూడా అందిస్తాయని ఆమె పేర్కొన్నారు. అయితే 2014 PMJDY ప్రారంభించబడింది. ఆగస్టు 2014 నుండి డిసెంబర్ 2014 మధ్యకాలంలో 10.5 కోట్ల PMJDY పొదుపు ఖాతాలు తెరవబడ్డాయి. 2014 ప్రారంభించిన ఈ 10.5 కోట్ల ఖాతాలు ఈ ఏడాదికి 10 సంవత్సరాలు పూర్తి కానుంది. నియమం ప్రకారం ఈ ఖాతాలు తప్పనిసరిగా ఆవర్తన నవీకరణ లేదు తిరిగి KYC చేయించుకోవాలి. కాబట్టి మీరు 2014 మీ జన్ధన్ ఖాతాను కూడా తెరిచి ఉంటే మీరు ఎలాంటి లావాదేవీ సమస్యలు ఎదుర్కోకుండా చూసుకోవడానికి మీరు తప్పనిసరిగా KYCని పూర్తి చేయాలి. అలాగే మీ జన్ధన్ ఖాతా 2 నెలలకు పైగా ఉపయోగించకుండా పడి ఉంటే మళ్ళీ KYC తప్పనిసరి, లేకపోతే మీ ఖాతా పనిచేయకపోవచ్చు. Financial services secretary M Nagaraju Jan Dhan ఖాతాల కోసం తాజాగా KYC ప్రక్రియ నిర్వహించాలని బ్యాంకులు కోరారు. KYC డాక్యుమెంట్లు ఎటువంటి మార్పు జరగని చోట వేలిముద్రలు, ముఖ గుర్తింపు, డిక్లరేషన్ తిరిగి KYC చేయడం ఉపయోగించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ATMలు, మొబైల్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ అందుబాటులో ఉన్న ఇతర డిజిటల్ ఛానల్ వంటి మార్గాల ద్వారా తిరిగి KYC ప్రక్రియను పూర్తి చేయవచ్చు.